Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగిందనమాట అండి. ఏపీ ఆస్పిరెంట్స్ అడుగుతున్నారో వారికి ఇది ఎంతగానో ఉపయోగపడేటువంటి the most important update అనమాట అండి. మెగా డిఎస్సికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలపడం జరిగిందనమాట అండి. మొత్తం ఎన్ని పోస్టులకు గాను ఈ మెగా డిఎస్సికి చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం అనేటువంటి చేశారు. దానికి సంబంధించినటువంటి వివరాలు మనం చూసుకున్నట్లయితే కనుక మెగా డిఎస్సి పోస్టుల వివరాలు మొత్తం చూసుకున్నట్లయితే కనుక 16,347 పోస్టులకు గాను మొత్తం డిఎస్సి పోస్టులు వచ్చేసి 16,347 డిఎస్సి పోస్టులకు గాను ఆమోదం అనేటువంటి తెలపడం జరిగిందనమాట అండి. ఈ పోస్టులకు సంబంధించినటువంటి కేటగిరీస్ మనం చూసుకున్నట్లయితే కనుక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి అత్యధికంగా 7,725 పోస్టులు అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండడం జరిగిందనమాట అండి. సెకండ్ చూసుకున్నట్లయితే కనుక ఎస్జిటి పోస్టులు వచ్చేసి 6,371 పోస్టులు అనేటువంటిది ఉండడం జరిగింది. టీజీటీ పోస్టులు వచ్చేసి 1,781 పోస్టులు అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి 7,725 పోస్టులు సెకండ్ ప్లేస్లో, ఎస్జిటి వచ్చేసి 6,371 పోస్టులు, నెక్స్ట్ టీజీటీ వచ్చేసి 1,781 పోస్టులు, అదే రకంగా పీజీటీ వచ్చేసి 286 పోస్టులు ఉండడం జరిగిందండి. అదే రకంగా ప్రిన్సిపల్స్ చూసుకున్నట్లయితే కనుక 52 ప్రిన్సిపల్స్, అదే రకంగా పీఈటీ చూసుకున్నట్లయితే కనుక 132 పోస్టులు. ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక వెరసి 16,347 పోస్టులతోటి మెగా డిఎస్సిపై చంద్రబాబు నాయుడు గారు సంతకం అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. దీంతో పాటుగా మనం చూసుకున్నట్లయితే కనుక సెకండ్ వచ్చేసి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం జరిగింది. థర్డ్ వచ్చేసి సామాజిక పింఛన్లు ఏవైతే ఉందో దాన్ని 4,000కు పెంచడం జరిగింది అనమాట అండి. ఫోర్త్ వచ్చేసి అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ, ఫిఫ్త్ వచ్చేసి నైపుణ్య గణనకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వడం జరిగింది అనమాట అండి. అయితే వీటిలో మనం చూసుకున్నట్లయితే కనుక ఈ మెగా డిఎస్సికి సంబంధించిన పోస్టింగ్ అనేటువంటిది మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. ఆస్పిరెంట్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మొత్తం 16,377 పోస్టులు అనేటువంటిది రావడం జరిగింది. 7,720 స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి వచ్చేసి 6,371, టీజీటీ వచ్చేసి 1,781, పీజీటీ వచ్చేసి 286, ప్రిన్సిపల్స్ వచ్చేసి 52, పీఈటీ వచ్చేసి 132 పోస్టులు అనమాట అండి. వెంటనే అప్లై చేసుకోవాల్సినటువంటి అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన ఇంకా ఇంపార్టెంట్ అప్డేట్స్ వచ్చినట్లయితే తప్పకుండా నేను మీకు షేర్ చేయడం జరుగుతుంది. Thanks for watching the video. ఈ వీడియో కనుక మీరు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu_competitive_guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటి నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీరు నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.